విశాఖలో నాలుగు సీట్లు ఇచ్చేసిన పవన్ ఇక గొడవలు లోడింగ్ అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చినా వచ్చిన ఆ రెండు మూడు రోజుల్లోనే పవన్ చేయాల్సినంత చేసేసి నిప్పు రాజేసి మళ్లీ హైదరాబాద్ కు వెళ్లిపోతున్నారు మూడు నెలలకు ఒకసారి ప్రజల్లోకి ఆయన ఆ మధ్య ఈస్ట్ గోదావరికి పర్యటించి రాజోలు రాజా నగరానికి అభ్యర్థులు ప్రకటించేశారు దీంతో పాటు రాజమండ్రి రూలర్ కూడా తమ అభ్యర్థి కందుల దుర్గేష్ కు ఇవ్వాలని ఇస్తారని తేల్చేశారు దీంతో పార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నన్ను కాదని మీరు టికెట్లు ఎలా ఇస్తారు అంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇప్పటికే దీంతో దీంతోపాటు రాజానగరం రాజాల్లోనూ టీడీపీ నాయకులు ఇప్పటికే గుర్రుమంటున్నారు ఆ తరువాత రెండు నెలల గ్యాప్ తీసుకుని విశాఖ వచ్చిన పవన్ విశాఖలో తన కోట డబల్ చేశారు అంటే గతంలో గోదావరి జిల్లాలో రెండు సీట్లు ప్రకటించిన పవన్ విశాఖ వచ్చేసరికి నాలుగు సీట్లు తమ వాళ్ళకే అని చెప్పేశారు తెలుగుదేశంతో పొత్తు ఉన్నప్పటికీ అలా ఏకపక్షంగా టికెట్స్ ఎలా ఇచ్చారో తెలియడం లేదు కానీ భీమిలికి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించారు పెందుర్తి పంచకర్ల రమేష్ బాబును గాజువాకకు సుందరపు సతీష్ కుమార్ను యలమంచిల్ని సుందరపు విజయ్ కుమార్కు ప్రకటించేశారు ఇదిలా ఉండగా పెందుర్తి జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని టీడీపీ సీనియర్ బండారు సత్యనారాయణమూర్తి ఇప్పటికీ కత్తులు నూరుతున్నారు ఇప్పుడు ఏకంగా నలుగురికి దాదాపు టిక్కెట్లు ఇచ్చేస్తుంటే టీడీపీ వాళ్ళు ఊరుకుంటారా ఇప్పటికే అక్కడ ఐదేళ్లుగా పనిచేస్తున్న టీడీపీ క్యాడర్ సైలెంట్గా జనసేనకు సపోర్ట్ చేస్తుందా వాళ్ళ గెలుపు కోసం పనిచేస్తుందా ఐదారు సీట్ల దగ్గరే ఇంత గొడవ జరుగుతుంటే పొత్తులో ఏకంగా ముప్పై నలభై సీట్లు పోతే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు తమ నిరసన ఏ స్థాయిలో వ్యక్తం చేస్తారో తలుచుకుంటేనే భయం వేస్తుందని టీడీపీ సానుభూతిపరులు అంటున్నారు